Friends, good evening. ఈరోజైతే మార్నింగ్ వీడియో పెట్టడానికి అయితే కుదరలేదు, పని అవ్వలేదు. పూజ అయిపోయేసరికి అయితే ఈరోజు ఈ టైం అయింది. చాలామంది వచ్చారు ఈరోజు. వీడియో చేద్దామంటే కూడా టైం దొరకలేదు, టైం సరిపోలేదు. ఈరోజు మా అమ్మవారు అయితే ఇలా ఉంది. అందరూ అమ్మవారిని దర్శించుకోండి. సంధ్యా దర్శనం, అమ్మవారి సంధ్యా దర్శనం ఎంత బాగుందో చూడండి, చిరునవ్వుతో. సంధ్యావందనం, సంధ్యా దర్శనం. ఓకేనా ఫ్రెండ్స్, అందరిపైన అమ్మవారి కృప ఉండాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.